ప్రతి ఒక్కరూ మొక్కలు నాటి వాటిని సంరక్షించాలని ముదోల్ ఎమ్మెల్యే రామారావు పటేల్ అన్నారు. నిర్మల్ జిల్లా భైంసా మిషన్ భగీరథ సమీపంలోని గోశాల ఆధ్వర్యంలో గోశాల వ్యవసాయ భూమిలో వన మహోత్సవంలో భాగంగా మొక్కలు నాటారు. చెట్లను పెంచడం ద్వారా పుష్కలంగా ప్రాణవాయువు లభించడంతో పాటు వర్షాలు సమృద్ధిగా కురుస్తాయని ప్రతి ఒక్కరూ ఇళ్ల వద్ద పంట పొలాల్లో మొక్కలు నాటి వాటిని పెంచాలని సూచించారు. ఈ కార్యక్రమంలో అధికారులు, నాయకులు పాల్గొన్నారు.
మాతాకి
దత్తుభాయ్
గారు, మాజీ చైర్మన్, మిగతా భాజపా కార్యకర్తలు, గోరక్షణ సమితి సభ్యులు, సానుభూతిపరులు, హితేషులు, శ్రేయోభిలాషులు అందరూ కూడా వందనాలు. ఇంతకుముందే చెప్పారు, మోడీ పిలుపు అందుకొని వన మహోత్సవం నిర్వహిస్తున్నాం. అమ్మ పేరు మీద ఒక చెట్టు నాటాలి, మొక్క నాటాలి. పర్యావరణం పరిరక్షించాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. ఈరోజు పర్యావరణం సమతుల్యత దెబ్బతిన్న కారణంగా వాతావరణంలో ఎలాంటి మార్పులు వస్తున్నాయో మనమందరం అనుభవిస్తున్నాం, చూస్తున్నాం. కనుక దీన్ని కాపాడాల్సిన బాధ్యత మనందరిపైన ఉంది. ప్రతి ఎడ్యుకేటెడ్, ప్రతి చదువుకున్న వ్యక్తి, ప్రతి దేశభక్తుడు, ప్రతి పౌరుడు, తెలివి ఉన్నటువంటి వ్యక్తి అందరూ కూడా ఈ ప్రకృతి సమతుల్యతను కాపాడడానికి, పర్యావరణాన్ని కాపాడడానికి కృషి చేయాల్సిన అవసరం ఉంది. దాంట్లో మొట్టమొదటిది మొక్కలు నాటడం, మొక్కలు పెంచడం. నాటడమే కాదు, వాటిని రక్షించాలి, పెంచాలి. దాని కొరకు ప్రతి వ్యక్తి కృషి చేయాల్సిన అవసరం ఉంది. ఈరోజు ప్రతి వ్యక్తి కనీసం ఒక్క మొక్కనైనా నాటి పెంచితే అది మన పర్యావరణాన్ని కాపాడగలుగుతుంది. దాని కొరకు మనం అందరం కూడా కృషి చేయాల్సినటువంటి అవసరం ఉంది.